Mega fans అయితే ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తున్న ఆ రెండు సినిమాల సీక్వెల్స్ పై క్లారిటీ అయితే ఇచ్చేశారు అశ్విని దత్ గారు. అయితే మెగాస్టార్ కెరియర్లో చాలా అద్భుతమైన సినిమాలున్నాయి. వాటిలో జగదేక వీరుడు అతిలోక సుందరి ఒకటైతే, ఫ్యాక్షన్ స్టోరీతో వచ్చి మెగా అభిమానులను ఆకట్టుకున్న ఇంద్ర సినిమా మరొకటి. మరి ఈ రెండు సినిమాల సీక్వెల్పై మెగా అభిమానులు ఎప్పటి నుంచో ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. మరి ఈ సినిమాలు సీక్వెల్స్ ప్రేక్షకుల ముందుకు హండ్రెడ్ పర్సెంట్ వస్తాయని అశ్విని దత్ క్లారిటీ ఇచ్చేశారు. మరి మెగాస్టార్ కెరియర్లోనే భారీ బడ్జెట్తో ఈ రెండు సినిమాలని వైజయంతి బ్యానర్పై అశ్విని దత్ నిర్మించారు. జగదేక వీరుడు అతిలోక సుందరి ఒక క్లాసికల్ మూవీ అయితే, ఇంద్ర ఒక మాస్ ఫ్యాక్షనిస్ట్ మూవీ. ఎప్పటి నుంచో ఈ రెండు సినిమాలకు సీక్వెల్ రావాలని మెగా అభిమానులు కోరుకుంటున్నారు. అయితే ఇప్పటి వరకు ఈ విషయంపై స్పందించని అశ్విని దత్ తాజాగా స్పందించడం జరిగింది. ఒక చిన్న క్లారిటీ కూడా ఇచ్చేశారు. ఆగస్టు ఇరవై రెండున చిరంజీవి అరవై తొమ్మిదవ పుట్టినరోజు సందర్భంగా ఇంద్ర చిత్రాన్ని రీ రిలీజ్ చేయడం జరిగింది. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద రికార్డులను బ్రేక్ చేసింది. మరి భారీ కలెక్షన్లు రాబట్టి తన సత్తా చాటుకుంది ఇంద్ర చిత్రం. ఈ నేపథ్యంలో చిరంజీవి ఇంద్ర చిత్ర మూవీ యూనిట్కి ఇంట్లో ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ప్రొడ్యూసర్ అశ్విని దత్, దర్శకుడు బి గోపాల్, రచయితలు పరుచూరి బ్రదర్స్ మణిశర్మ హాజరయ్యారు. ఈ సమావేశం అనంతరం మీడియాతో మాట్లాడిన అశ్విని దత్ ఇంద్ర సినిమాతో పాటుగా జగదేక వీరుడు అతిలోక సుందరి చిత్రానికి సీక్వెల్ ఉండబోతుందని క్లారిటీ ఇచ్చేశారు. చాలా కాలంగా ఈ రెండు చిత్రాల సీక్వెల్ కోసం అభిమానులు ఎదురు చూస్తున్నారని చెప్పుకొచ్చారు. సీక్వెల్స్ ఇండస్ట్రీలో ఉండే క్రేజ్ కాబట్టి ఇప్పటికే సినిమా సీక్వెల్స్ పై చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నారు ప్రేక్షకులు. ఇక ఈ చిత్రాలకు సంబంధించిన తదుపరి వివరాలు త్వరలో వెల్లడిస్తామని చెప్పుకొచ్చారు. ఇంద్ర సినిమాలో చిరంజీవితో పాటు సోనాలి బింద్రే, ఆర్తి అగర్వాల్ నటించారు. ఇప్పుడు ఈ ఇద్దరి పాత్రలు పోషించడానికి చాలా మంది హీరోయిన్స్ ఉన్నారు. అయితే సీక్వెల్ వస్తాయన్న మాట వినిపించిన తర్వాత ఎక్కడా లేని డిస్కషన్ మొదలైంది. శ్రీదేవి నటించిన జగదేక వీరుడు అతిలోక సుందరి చిత్రం గురించే జరుగుతుంది. మరి ఈ సినిమాలో ఫ్యాంటసీ డ్రామాలో చిరంజీవి పాత్రతో సమానమైన నటన కనబరిచిన ఇంద్రజ పాత్ర శ్రీదేవి పోషించారు. అయితే ఇప్పుడు ఆమె పాత్రలో ఎవరు నటిస్తారనే విషయంపై ప్రశ్నార్థకంగా మారింది. ఆమె కుమార్తె జాన్వీ కపూర్ని నటింపజేస్తే చిరంజీవికి సూట్ అవుదనే వార్తలు వస్తున్నాయి. మరి మొత్తానికి ఈ మూవీపై బజ్ మాత్రం భారీ రేంజ్లో నెలకొంది. ఈ నేపథ్యంలో మెగా అభిమానులు సీక్వెల్కి సంబంధించిన మరిన్ని అప్డేట్ల కోసం ఎదురు చూస్తున్నారు. అయితే ఇండస్ట్రీలో అతిలోక సుందరి పాత్రకి ఎవరు సూట్ అవుతారో కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాల కోసం మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.